Power star Pawan Kalyan గారితో ఒక బాంబ్ షెల్ లాంటి ఒక ఫిల్మ్ని తీసుకురాబోతున్నారు. అదే హరిహర వీరమల్లు.
వాడొచ్చి దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
క్రిష్ ఎందుకు ఈ ప్రాజెక్ట్ లోంచి బయటకు వెళ్ళిపోయాడు? తప్పనిసరి పరిస్థితుల్లో జ్యోతి కృష్ణ చేత చేయించారా సార్ సినిమా?
తను వచ్చిన తర్వాత
కానీ డైరెక్టర్ అన్నది మరి మీరు ఆలోచించుకోలే చేద్దాం కానీ
అంటే ఇంకో రెండో ఇంకో
ఇన్నేళ్ళు ఇంత టైము పట్టడానికి కారణం ఏంటి రత్నం గారు?
రెండే విషయాలు సార్. ఒకటి నాకు
అంటే మీరు దెబ్బతిన్నారని
కారణం, నా సినిమాకి ఒక బడ్జెట్ కంటే మించి ఓవర్ బడ్జెట్. బాహుబలి తీసుకోండి, ప్రభాస్ తర్వాత రాణా ఫైవ్ ఇయర్స్ వేరే సినిమా చేయలేదు కదా.
ఓటీటీతో మీరు చాలా పెద్ద యుద్ధం జరిగినట్టుగా ఉంది మీకు.
ఏమైందండి సార్
ఏ
అని ఇట్లా రకరకాలుగా వచ్చేది. ఎవరు ఏమన్నా మొన్న ఆయన మెచ్చుకున్న ట్రైలర్ చూసి ఎట్లా ఉన్న సినిమా ఏ స్టేజ్కి తీసుకొచ్చో, నువ్వు లేకపోతే ఇంకా లెవెల్కి వచ్చేది కదా అని అప్రిషియేట్ చేశారు.
ఈ ఆంధీ అయి ఆంధీ అని బా అంటే నరేంద్ర మోడీ గారు అన్న తర్వాత మీరు కనెక్ట్ చేశారండి ఆంధీ అని.
ये पवन नहीं, आंधी है।
అదే చెప్తుంది మన
ఆంది వచ్చేసింది.
ఇప్పుడు మీ సినిమా చూస్తే షాక్ అవుతారు.
వీరమల్లు చెప్పింది వినాలి.
ఈ లైకా ప్రొడక్షన్స్ భారతీయుడు టూ అనేది పెద్ద ఇష్యూ అయిందండి. మీరు ఎప్పుడు దేనిలోకి ఇన్వాల్వ్ అవ్వలేదా?
లైకాకి తను టోటల్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడని
గేమ్ చేంజర్ రిజల్ట్ ఎందుకు అలా వచ్చిందని మీకు ఒపీనియన్ సార్?
నేనేం ఫీల్ అయ్యాను అంటే వాళ్ళు అనవసరంగా తెలుగు సినిమా చేశారేమో అనిపించింది నాకు.
హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to my personal program my special touch.
ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ గెస్ట్ ఒక సాధారణ వ్యక్తిగా సినిమా పరిశ్రమలోకి వచ్చి మేకప్ అనే ఒక డిపార్ట్మెంట్లో తన కెరీర్ని ప్రారంభించి తర్వాత ఒక అసాధారణ స్థాయికి భారతీయ చిత్ర పరిశ్రమలోనే పేరెన్నికగన్న ఒక భారీ చిత్రాల నిర్మాతగా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం పాన్ ఇండియా అని. ఆయన పాన్ ఇండియా సంస్కృతిని ప్రారంభించిందే ఆయన, ఆయన సినిమాలతోనే అది ప్రారంభమైంది. అండ్ ఆనాటి నుంచి ఆయన దర్శకుడు, రచయిత, గీత రచయిత, నిర్మాత, ఆయనకు లేని క్వాలిఫికేషన్ లేదు. ఇప్పుడు ఈ రోజున ఆయన ఎందుకు వార్తల్లో వ్యక్తి మళ్ళీ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఒక బాంబ్ షెల్ లాంటి ఒక ఫిల్మ్ని తీసుకురాబోతున్నారు. అదే హరిహర వీరమల్లు. ఈ నెల రిలీజ్ కాబోతుంది. ఇంకొద్ది రోజులే, పదిహేడు రోజులు కాలంలో ఆ సినిమా మన ముందుకు రాబోతుంది. దానికి సంబంధించి ఆయన ప్రయాణం, ఈ సినిమాకి సంబంధించిన అనుభవాలు, వాటికి సంబంధించిన వివరాలు అందించడం కోసమే వారిని స్టూడియోకి ఆహ్వానించాం. వారు మా మా తాలూకా రిక్వెస్ట్ని మన్నించి వచ్చినందుకు మీ అందరి తరఫున కూడా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే సార్.
నమస్తే.
Welcome to our program and thank you. మీకు ఎంత షెడ్యూలు టైట్గా ఉందో నాకు తెలుసండి, అయినప్పటికీ కూడా మా అభ్యర్థనని మన్నించి వచ్చినందుకు చాలా చాలా thanks మీకు.
Thank you అండి. మీకు కూడా, మీ ఎందుకంటే చాలా కాలం నుంచి పరిచయం ఉంది కదా మీతోటి, అందువల్ల సీనియర్స్కి అందరినీ రెస్పెక్ట్ ఇస్తాను.
అదేలేండి సార్. అంటే మీరు ఏనాటి నుంచో నాకు తెలుసు, మీ ప్రయాణం కూడా నాకు చాలా ఇష్టం అండి. మోస్ట్ ఇన్స్పిరేషనల్ జర్నీ మీది ఇండస్ట్రీలో. అంటే ఎవరైనా చూసి ఇన్స్పైర్ అవడానికి కావాల్సినంత కంటెంట్ మీ దగ్గర ఉంది. అసలు ఈ జర్నీని ఒక్కసారి కనుక మీరు ఆలోచించుకుంటే ఎక్కడో విట్లాచారి గారి దగ్గర కావచ్చు మీ కెరీర్ ప్రారంభమైంది.
ఇట్లా ప్రొడక్షన్లో కూడా నేను పర్మనెంట్గా పనిచేశాను. అదృష్టం ఏంటంటే మైథాలజీ, ఫోక్లోర్, సోషల్, క్రైమ్ అన్ని రకాల సినిమాలు పనిచేసే అవకాశం, అదే నా ఫౌండేషన్. ఎంతోమంది సీనియర్స్ తోటి, డైరెక్టర్స్ తోటి, కెమెరామెన్స్ తోటి, చాలామంది లెజెండరీస్ తోటి పనిచేసే అవకాశం దొరికినందువల్ల సుదీర్ఘ ప్రయాణం, యాభై నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సినిమా ఇండస్ట్రీలో. సో అంత అంచెలంచెలుగా ఇప్పటికీ ఈ స్టేజ్కి ఎదిగాను.
అదేలేండి, మీ ఎదగడం చూశాను, కానీ తొలి రోజులు నాకు పరిచయం లేదు. ఎందుకంటే మీరు చాలా తొందరగా వచ్చారు ఇండస్ట్రీకి, చాలా యంగ్ ఏజ్లో వచ్చేసినట్టున్నారు కదండి.
ఎయిటీన్ ఇయర్స్లో
ఎయిటీన్ ఇయర్స్కి వచ్చేసారు. అంటే సినిమా పరిశ్రమ మీద మక్కువ మీకు, లేకపోతే ఫోర్స్డ్గానా, ఇంకో అవకాశం లేక ఎందుకు మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చారండి?
అలా ఏం కాదు, మా ఊర్లో షూటింగ్ జరిగింది ఆత్రేయ గారిది.
ఆయన డైరెక్షన్లో.
వాగ్దానమా?
కాదు కాదు, చిన్న చిన్నారి మనసులో ఏదో సినిమా, పిల్లలతోటి అలాగా మా ఇంటి పక్కనే మొత్తం యూనిట్ అంతా ఉన్నారు. అలాగే కొంతమంది పరిచయం అయ్యారు. ఆ సినిమా కో డైరెక్టర్, తర్వాత రైటరు, తర్వాత రాజ్ కుమార్ అనే కుర్రాడు, వాళ్ళతోటి మేము కుర్రాళ్ళు అప్పుడు వాళ్ళతోటి వెళ్ళి ఆడుకునేవాళ్ళు. అలాగే ఆ పరిచయం, ఉత్తరాలు రాయడం అలా జరుగుతుండేది. నేను నేను అనుకుంటే అంటే మా అంకుల్ తిరుపతిలో కొండపైన ఉండేవాళ్ళు, తిరుపతి తిరుమలలో. వెళితే తిరుపతి వెళ్తాం, లేకపోతే చెన్నై వెళ్తాం అనుకునేవాడిని. అంటే అప్పుడు తెలియని తెలిసి తెలియని ఏజ్ కదా. తర్వాత తిరు చెన్నై వెళ్ళడం జరిగింది.
ఓకే ఓకే అంటే చెన్నై వెళ్ళిన వెంటనే అసలు ఫస్ట్ ఫుటింగ్ అన్నది మీది ఎలా జరిగింది సార్?
అదే పరిచయం ఉన్న ఒక జాన్ అని ఒక డాన్స్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడి నుంచి ఆల్రెడీ కో డైరెక్టర్ ప్రభాకర్ అని, గోనా విజయరత్నం అని వీళ్ళు పరిచయం ఉన్నారు. వాళ్ళ ద్వారా ఆ తర్వాత మేకప్ డిపార్ట్మెంట్లో చేరాను. అంటే మేకప్ డిపార్ట్మెంట్ అనేది దేంట్లో చేరాలో తెలియదు నాకు. దానికోసం ఎడిటింగ్, మేకప్ అని అడిగితే తెలియదు. కానీ ఏదైతే షూటింగ్లో సెట్లో ఉండొచ్చు,
<laughs> షూటింగ్ చూడొచ్చు,
చూడటానికి కాదు, అక్కడైతే నేర్చుకోవడానికి ఏంటంటే అబ్జర్వేషన్. ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా చేరామనుకోండి, అప్పట్లో ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్లు ఉండేవాళ్ళు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఫుల్గా క్లాప్ కొట్టడం, లేకపోతే కంటిన్యూటీ రాయడం, ఆ తర్వాత ప్రమోషన్ అసోసియేట్ డైరెక్టర్ అట్లాగ ఉండేది. కానీ మన అబ్జర్వేషన్ చేస్తే అసిస్టెంట్ డైరెక్టర్గానే చేరక్కర్లేదు.
అదేలేండి, అదే కదా మీరు ప్రూవ్ చేసింది తర్వాత.
మన చేరక్కర్లేదు. ఒక్కొక్కళ్ళు అలాగే ఏం చెప్తున్నారు, ఏం చేస్తున్నారు, మళ్ళీ రష్ చే చూస్తారు. అప్పుడప్పుడు ఏ సెట్కి ఆ సెట్టే మళ్ళీ తీసేవాళ్ళు. అప్పుడు వెనకాల వెళ్ళి వెనకాల ఎలా ఎలా వచ్చిందని చూడటం, ఏదైనా మన కాన్సన్ట్రేషన్, అబ్జర్వేషన్, తర్వాత ఇంట్రెస్ట్ తోటే ఏదైనా డెవలప్ అవుతుంది. అది నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్.
మీ అదే ప్యాషన్, సినిమా అంటే ప్యాషన్.
ప్యాషన్,
మీరు అంటే ఆ తొలి రోజుల్లో మీకు బాగా ఛాలెంజ్గా అనిపించిన సిచ్యువేషన్స్ కానీ, లేకపోతే ఛాలెంజ్గా అనిపించిన మలుపులు గురించి ఒకసారి ఆలోచించుకుంటే ఏం గుర్తొస్తుంది సార్ మీకు?
అంటే ముందు సర్వైవల్ సార్ ఫస్ట్.
సర్వైవల్,
ఊరు కానీ ఊరు, భాష రాదు, మనం ముందు నిలదొక్కుకోవాలి సర్వైవల్. ఆ తర్వాత చేసే ఏ ఏ ఏ డిపార్ట్మెంట్ అయినా చిత్తశుద్ధితో దాంట్లో నా ఎవరికైనా యూత్ కానీ చెప్పాల్సిందంటే, సపోజ్ ఒక హోటల్లో సర్వర్గా పనిచేస్తుంది అనుకోండి, ఇది ఎందుకు వచ్చారో కర్మని పనిచేస్తూ ఉంటే అది అలాగే ఉంటుంది. అది చేసేది అందంగా సిన్సియర్గా పనిచేస్తే ఇంకో స్టెప్కి ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే ఆ, చేసేది చేస్తూ చేస్తే తర్వాత ఇంట్రెస్ట్ ఉంటే మనం డెవలప్ నేర్చుకోవడానికి ఉమ్,
అవునండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.